హలో ఫ్రెండ్స్, పందుల పెంపకం గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే పెరుగుతున్న జనాభాకు అవసరమయ్యే ఆహార పదార్థాల కొరతను తీర్చడానికి పందులు ఎంతో ఉపయోగపడుతున్నాయి. రాబోయే రోజుల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాలని పేదిర పేదవారికి, నిరుద్యోగులకు పందుల పెంపకం ఆశాజనకమైన వృత్తి కాగలదు. పందుల పెంపకంలో అధిక లాభాలు పొందాలంటే వాటి శాస్త్రీయ యాజమాన్యం పద్ధతులు, వివిధ దశలలో పెరుగుదల, ఆయా దశలలో వాటిని శాస్త్రీయ పద్ధతిలో పోషించడం అవగాహన అవసరం. పందుల పునరుత్పత్తి కొరకు, మాంసం కొరకు పెంచుతారు. పందులకు ఒక ఈతలోనే ఎక్కువ పిల్లలు పుట్టి అవి త్వరితగతిన ఎదుగుతాయి. తాము తిన్న మేతను చాలా సమర్థంగా తమకు మాంసంగా మార్చుకోగల శక్తి, తక్కువ కాలంలో పిల్లలను కనగల శక్తి పందులకు మాత్రమే ఉంది. మన రాష్ట్రంలో జీను, కటకము, వరంగలు అనే దేశవాళీ జాతి పందులు గుర్తింపు పొందుతాయి. విదేశ విదేశ జాతులు లార్జ్ వైట్, యార్క్షైరు, ల్యాండ్ రోపులతో పోల్చితే మన దేశవాళీ పందుల ఉత్పాదక శక్తి తక్కువ. ఎదకొచ్చిన దేశవాళీ అడవి పందులపైన విదేశీ జాతి లార్జ్ వైట్ యార్క్ షైర్ లాంటి మగ పందులను దాటించి పుట్టించిన పందులను సంకర జాతి పందులు పందులు అంటారు. ఇవి fifty percent large white Yorkshire జాతిని కలిగి ఉంటాయి. ఈ పుట్టిన ఫిఫ్టీ పర్సెంట్ కలిగిన సంకర జాతి అడవి పందులపై లార్జ్ వైట్ యార్క్ షైర్ మగ పందులను దాటిస్తే డెబ్బై ఐదు పర్సెంట్ గల ఈ లార్జ్ వైట్ యార్క్ షైర్ పందులను పుట్టించవచ్చు. ఇవి తేలిగ్గా ఉంటాయి. కొన్నింటిపైన తెల్ల మచ్చలు కూడా ఉంటాయి. మేలు జాతి మంచి పిల్లలు లభించే ప్రాణ ప్రాంతాలు బే బేకన్ ఫ్యాక్టరీ, కేసరిపల్లె, గన్నవరం మండలం, మధుపారం, గోపన్నపాలెం, పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా.